హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, దిద్దిపూడి గ్రామం, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. ఈ వీడియో చేయటానికి కారణం, మేము ఎకరం వరి పొలం వేసినామండి. ఎకరం వరి పొలం ఎండాకాలమే దుక్కు దున్నిచ్చి వడ్లు గొర్రె మీద చల్లినాం. వడ్లు బాగా మొలిసినాయి. 20 రోజులకి గడ్డి మందు ఒకసారి కొట్టాలని కొట్టినాం. మందులు కొట్టుకాడిపోతే నామినీ గోల్డ్ ఒకటి బేర్ కంపెనీ ఏదో కల్పించారు. రెండు ఇస్తే కొట్టినామండి. కొడితే ఈ గడ్డి, గరిక, తుంగ, వంజ, ఆకులు గడ్డి అన్నీ చనిపోయినాయి. గడ్డి మొత్తం చనిపోయింది. కానీ ఒక్క గడ్డి చనిపోవాలా. ఆ గడ్డి ఒకసారి మీరు చూడండి. ఇది ఫ్రెండ్స్ గడ్డి. చుట్టూ ఏళ్ళు బాగున్నాయి. వడబడే ఉంటుంది. సాయంత్రం చూస్తే వడబడుతుంది, పొద్దున్నే చూస్తే మళ్ళీ ఎప్పుడైనా పచ్చనే ఉంటుంది. ఈ గడ్డి వచ్చేసి ఎన్ని మందులు కొట్టినా సావట్లేదు. ఈ మందు వచ్చి ఎన్ని మందులు కొట్టినా ఇది సావట్లేదు. 2 సార్లు కొట్టిన, ఇప్పుడు 2 సార్లు కొడితే గడ్డి మొత్తం పూర్తిగా మొత్తం చనిపోయిందిలే, కానీ ఈ గడ్డి ఒకటి సావలేదు. ఈ గడ్డి ఒకటి సావలేదు. మళ్ళీ 2 సార్లు కొట్టినాక మళ్ళీ మందు చల్లినాం. వరి పొలం మంచిగా ఏపుగా పచ్చగా బాగానే ఉంది. వరి పొలం బాగానే ఉంది, కానీ ఈ గడ్డి చావట్లేదు. ఈ గడ్డి కోసం చిన్నకారు రైతులు కానీ పెద్దకారు రైతులు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ గడ్డి చావటానికి మందు చెప్పండి అని కోరుతున్నాం. రైతులే కాకుండా అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ జేఈఓ ఏఈఓ ఎవరైనా సరే, ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్ వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని తెలిస్తే మాకు చెప్పండి. ఈ గడ్డి చనిపోయే మందు మాకు మీరు చెప్పండి. నా పేరు వచ్చేసి Perugu Saidulu, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం, దిద్దిపూడి గ్రామం. ఇది నా ఒక్కడి కోసమే కాదు, ఇక్కడ మా ఏరియాలలో ఒక 100 ఎకరంలో కూడా ఇదే గడ్డి ఉంది. ఈ గడ్డే ఉంది మొత్తం 100 ఎకరాల్లో కూడా ఇదే గడ్డి ఉంది. ఎన్ని మందులు కొట్టినా 2 సార్లు కొట్టినా ఇప్పుడు వ్యవసాయం చేయడానికి ఈ వరి పొలం 2 సార్లు కొట్టినా అన్ని గడ్డి చచ్చిపోయినాయి, ఈ గడ్డి రావలేదు. దానికోసం మేము అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని, మందులు కొట్టు వాళ్ళని, చిన్న కొట్టు పెద్ద కొట్టు ఎవరికి తెలిసినా సరే, తెలిసిన చోటు తాటి రైతులు కానీ ఎవరైనా సాటి రైతులు ఎవరున్నా కానీ మీరు చెప్పండి మాకు. మేము పలానా మంది అని చెప్తే మేము కొట్టుకుంటాం. అది ఎవరికి తెలిసినా పర్లేదు, ఎవరైనా కొట్టండి. మాకు నీళ్ళు బాగున్నాయి, వరి పొలం నెల రోజులు అవుతుంది, నెల రోజులు అయింది ఇప్పటికి మొత్తం మంచి సూపర్గా ఉంది, వరి పొలాలు బాగున్నాయి. కానీ ఈ గడ్డి చావట్లేదు. ఈ గడ్డి తెచ్చే మందు ఉంటే మాకు తెలియజేయండి. నా నెంబర్ వచ్చేసి 9701948406 నా నెంబర్. నా పేరు Perugu Saidulu. ఒక్కసారి ఆలోచించి తోటి రైతుల కోసం, మా కోసం, అందరి కోసం ఈ గడ్డి చనిపోతే వరి పొలాల్లో ఇంకే గడ్డి లేదు. మనకు ఆ వచ్చిన మందులలో అన్ని మందులు అన్ని గడ్డికి పనిచేసినాయి, కానీ ఈ గడ్డికి పనిచేయలే. ఈ గడ్డి నీరు మొల టైప్ ఉంది, మొలగడ్డి అయిపోయి ఉంది చూడండి ఒకసారి. మొలగడ్డి అయిపోయి ఉంది, కానీ ఇది వచ్చేసి ఎన్ని మందులు కొట్టినా సావట్లేదు. 2 సార్లు ఇప్పుడు కొట్టినాం, 2 సార్లు మందు కట్టలేసినాం, 2 సార్లు పై మందు కొట్టినాం, కానీ చావట్లేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాకు తెలియజేయాలని కోరుతున్నాం.
ఈ గడ్డిని ఒకసారి ఆలోచించండి, మంచిగా చూడండి. సాటి రైతుగా అడుగుతున్నాం, ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పండి. Please subscribe, please like and share. ఎందుకంటే మనం షేర్ చేస్తే ఏరే వాళ్ళు కూడా చూస్తారు, ఏరే వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తారు. ఎవరైనా మాకు తెలిస్తే చెప్పండి. Hi, bye.